మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొంటున్న సమస్య నోటి దుర్వాసన. ఈ నోటి దుర్వాసన వల్ల ఎదుటివారి ముందు చులకన అయ్యే ప్రమాదం ఉంది. దీనికి మన ఇంట్లో లభించే వాటితోనే నోటి దుర్వాసన సమస్యను అధిగమించవచ్చు అని నిపుణులు చెప్తున్నారు. నోటి దుర్వాసనకు ప్రధాన కారణం నాలుక వెనుక భాగం మరియు పళ్ళ మధ్య బ్యాక్టీరియా వృద్ధి చెందటం వల్ల ఈ దుర్వాసన వస్తుంది. నివారణ పద్ధతులు చెప్పే ముందు ప్రతి ఒక్కళ్ళు నిత్యం ఇలా చేయండి. భోజనం తినటం అయ్యాక నోట్లో నీళ్లు పోసుకుని బాగా అన్ని వైపులా నోట్లో నీళ్లు తగిలేలా నోటిని పుక్కిలించాలి. ఇలా చేయటం వల్ల మీ దంతాల మధ్య ఉన్న చిన్న చిన్న ఆహారం పోతుంది. అదేవిధంగా నాలుకను శుభ్రం చేసుకుంటే బ్యాక్టీరియా వృద్ధి చెందకుండా ఉంటుంది. దానితో పాటు ప్రతిరోజు మన శరీరానికి తగినంత నీరు తీసుకోవాలి. నోటి దుర్వాసనను మన ఇంట్లో లభించే వాటితోనే ఎలా పోగొట్టుకోవచ్చో నిపుణులు చెప్పిన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. సోపు గింజలు మన నోటి దుర్వాసనను పోగొట్టే ఒక అద్భుతమైన మౌత్ ఫ్రెషనర్గా పనిచేస్తుంది. ఇది యాంటీ మైక్రోబయల్ లక్షణాలను కలిగి ఉంది. ఇది నోటిలోని బ్యాక్టీరియాతో పోరాడుతుంది. ఇది నోటి నుండి తాజా శ్వాస వచ్చేలా చేసి నోట్లో లాలాజలం ఉత్పత్తికి సహాయం చేస్తుంది. నోట్లో లాలాజలం ఉంటే మన నోరు ఎప్పటికప్పుడు శుభ్రపడుతుంది. ఈ సోపు గింజలు నమలటం లేదా వేడి నీటిలో సోపు గింజలు వేసుకుని కాచుకుని త్రాగటం మరియు నోట్లో కొంచెం సేపు ఉంచుకోవటం చేయాలి. దాల్చిన చెక్క మన నోటి దుర్వాసనను పోగొడుతుంది. దాల్చిన చెక్కలో సిన్నమిక్ ఆల్డిహైడ్ ఉంటుంది. ఇది నూనెను కలిగి ఉంటుంది. ఇది నోటిలో బ్యాక్టీరియా ఎదగకుండా నాశనం చేస్తుంది. అదేవిధంగా తాజా శ్వాస వచ్చేలా చేస్తుంది. ఇది కూడా నమలటం లేదా నీటిలో కాచుకుని త్రాగొచ్చు. స్పూన్ మెంతులను ఒక గ్లాస్ నీటిలో వేసి బాగా మరిగించి ఆ నీళ్లు త్రాగటం మరియు కొంచెం సేపు నోటిలో నీళ్లు ఉంచుకోవటం చేయటం వల్ల నోటి దుర్వాసన పోతుంది. అంతేకాదు, మెంతులు నోట్లో బ్యాక్టీరియా వృద్ధి కాకుండా చేస్తుంది. లవంగాలు కూడా మన నోటి దుర్వాసనను పోగొట్టే మంచి ఔషధం అని చెప్పవచ్చు. లవంగాలు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉంటుంది. ఈ లవంగాలను నోట్లో వేసుకుని నమలటం లేదా నీటిలో వేసుకుని కాచి త్రాగటం చేయవచ్చు. నిమ్మకాయ నోటి దుర్వాసనను పోగొట్టి తాజా శ్వాస వచ్చేలా చేస్తుంది. నిమ్మకాయలోని ఆమ్ల పదార్థం నోటిలోని బ్యాక్టీరియాను నిరోధిస్తుంది. అదేవిధంగా మంచి తాజా శ్వాస వచ్చేలా చేస్తుంది. నిమ్మరసంలో ఉప్పు కలుపుకొని త్రాగటం వల్ల నోటి దుర్వాసన పోతుంది. ఈ పద్ధతులు పాటిస్తూ ఉంటే నోటి దుర్వాసన పోతుంది మరియు తాజా శ్వాస వస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.